Ramagiri Satavahana urban development authority పేరుతో పెద్దపల్లి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పడుతుందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. గత ప్రభుత్వంలో మెడికల్ కళాశాల, పోలీస్ కమిషనరేట్ ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లాయని, ఇక ముందు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉండవలసిన ఏ ప్రభుత్వ రంగ సంస్థ పెద్దపల్లి జిల్లా కేంద్రం నుండి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లే ప్రసక్తి ఉండదని అన్నారు. అలాగే పెద్దపల్లి పట్టణంలోని కూరగాయల మార్కెట్ పక్కన ఉన్న వెటర్నరీ హాస్పిటల్ ను పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ ఆవరణలోకి తరలించడం జరుగుతుందని తెలిపారు. పెద్దపల్లి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన Peddapalli chamber of commerce welfare association కార్యాలయాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. కార్యాలయాన్ని ప్రారంభించేందుకు వచ్చిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు Peddapalli chamber of commerce welfare association పాలకవర్గం మరియు సభ్యులు పూల బుకేలు అందించి స్వాగతం పలికారు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. అలాగే జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, గత ప్రభుత్వం పెద్దపల్లిలో ట్రేడ్ లైసెన్స్ ఫీజులు పెంచడంతో మీరంతా ఐక్యంగా పోరాడారని, ఆ సమయంలో తాను మన గోడు ఎలక్షన్స్ లో ఉండగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, వ్యాపారులు తనకు ఫోన్ చేయడంతో మరుసటి రోజు ఇక్కడికి వచ్చి మీకు సంఘీభావంగా నిలబడడం జరిగిందని తెలిపారు. గత ఎన్నికల సమయంలో మీ అందరి సంపూర్ణ మద్దతుతో తనకు 55,000 పైచిలుకు మెజారిటీ వచ్చిందని అన్నారు. అలాగే ఇటీవల పెద్దపల్లిలో నిర్వహించిన సీఎం సభ సక్సెస్ కావడంలో మీ అందరి సహకారం ఉందని తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో బస్ డిపో ఏర్పాటుకు జీవో ఇచ్చినాకనే పెద్దపల్లికి రావాలని సీఎం చేయి పట్టుకొని చెప్పడం వల్లనే బస్ డిపో మంజూరు చేసినట్టు తెలిపారు. బస్ డిపో ఏర్పాటు చిన్న విషయమే అయినప్పటికీ బస్ డిపో పెద్దపల్లి ప్రజల సెంటిమెంట్ అని అన్నారు. రాష్ట్రంలో గత 22 సంవత్సరాలుగా కొత్త బస్ డిపోలు ఏర్పాటు చేయలేదని, మన పెద్దపల్లి బస్ డిపోతో పాటు ములుగు బస్ డిపోకు జీవో విడుదల చేయడం జరిగిందని తెలిపారు.
నేను ఆనాడు ఎన్నికల ముందు కూడా మీకు చెప్పిన, వ్యాపారస్తులు కలిసినప్పుడు ట్రేడ్ లైసెన్స్ విషయంలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయడం, నాకు కూడా ఎప్పటికప్పుడు ట్రేడ్ లైసెన్స్ మునుగోడు ఎలక్షన్ ఉంటే నా విషయాలు చెప్పడం, మరి అప్పున్నటువంటి ప్రభుత్వం మీద, అప్పున్నటువంటి ఇక్కడ నాయకుల మీద మనం అన్ని విధాలుగా ఒత్తిడి తీసుకురావడం, మళ్ళీ నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇవన్నీ కూడా షార్ట్అవుట్ చేస్తా, మీకు ఇబ్బంది లేకుండా చేస్తా, ప్రాబ్లం లేకుండా అని చెప్పి మీకు నేను ఎన్నికల సమయంలో కూడా 100కు 100% హామీ ఇవ్వడం, మీరందరూ కూడా సంపూర్ణంగా సహకారం చేసి నా మద్దతు చేతనే మరి 55-56 వేల మెజార్టీ వచ్చింది. సరే, అభివృద్ధి అంటారు, మన ముఖ్యమంత్రి గారు వచ్చారు, మీరందరూ కూడా చాలా మంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకు తెలియకుండా అలా ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. పెద్దపల్లి జరిగినటువంటి ముఖ్యమంత్రి సభలు కూడా చాలా బ్రహ్మాండంగా సక్సెస్ చేయడానికి మీ అందరి సహకారం ఉంది. అలా దాంతోపాటు సహకారంతో పాటు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది అడిగినా మనం కాదనకుండా ఇచ్చింది. ఒక బస్ డిపో విషయంలో కొద్దిగా ఇబ్బంది అయింది నాకు. నీ ఒక్కటి ఇస్తే ఇప్పుడు నేను మళ్ళీ నా తలకాయ నొప్పి అవుతుంది, చివరి సంవత్సరం ఇస్తాను ముఖ్యమంత్రి గారు లాస్ట్ 1 ఇయర్ ముందిద్దాం అని చెప్పి నాతో మాట్లాడితే మీరు బస్ డిపో ఇవ్వండి, అసలు పెద్దపల్లి రావడమే బెస్ట్ అని. బస్ డిపో మీరు ప్రకటన చేసి కాదు, జీవో ఇచ్చి రావాలని చెప్పి ప్రకటన చేసి మళ్ళీ ఆడకు 2 ఏళ్ళ కానీ నాకు అర్థం ఉండదు, నా క్రెడిబిలిటీ పోతుంది, మీ క్రెడిబిలిటీ పోతుంది. అంటే పాపం నా మాట తీసేయకుండా ఆ ములుగు డిమాండ్ ఉండే అప్పుడు నాతో పాటు సీతక్క అడగకుండా ఆమె నువ్వు ఎక్కువ 2-3 సార్లు చెప్తే అది కూడా మనతో పాటు జీవో ఇవ్వడం జరిగింది. సరే బస్ డిపో చిన్నదే కావచ్చు, కానీ అది మన పెద్దపల్లి పట్టణ ప్రజలకు అదొక సెంటిమెంట్. అది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే స్వతంత్ర భారతదేశ చరిత్రలో, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత 58 సంవత్సరాలు 6 నెలల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ తాలూకా పెద్దపల్లి. తర్వాత ఓవరాల్గా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 3 రెవెన్యూ డివిజన్లు ఉంటే అది ఒక పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ ఒకటి. అంటే గత ప్రభుత్వాలు గత పాలకులకు ఏం జరిగిందో నాకు తెలియదు, అప్పుడు ఉన్న పరిస్థితి చెప్తా ఉన్నా. ఇవాళ సరే అవకాశం వచ్చింది, మన అదృష్టం కొద్దీ మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన, ఇవన్నీ మనం తీసుకొచ్చుకోగలిగాం, ఇవన్నీ తెచ్చుకోగలిగాం. ఎందుకంటే 22 సంవత్సరాలు అవుతుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 10 ఏళ్ళ ఆ అవతల 12 ఏళ్ళ కొత్త బస్ డిపో ఏర్పడక, కొత్త బస్ డిపో ఏర్పడకుండా 22 ఇయర్స్ అవుతుంది. అంటే ఇవాళ మనతోని మళ్ళా స్టార్ట్ అయింది.
వచ్చే 4 సంవత్సరాలలో సీఎం సహకారంతో పెద్దపల్లిలోని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని అన్నారు. గత ప్రభుత్వంలో పెద్దపల్లి జిల్లా కోర్టు శాంక్షన్ కాలేదని నెల రోజుల క్రితమే 81 కోట్ల రూపాయలతో జిల్లా కోర్టు భవన నిర్మాణానికి నిధులు మంజూరైనట్టు తెలిపారు. గత సీఎం పెద్దపల్లిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తామని హామీ ఇచ్చి కనీసం ఒక బెడ్ కూడా పెంచలేదని ఎద్దేవా చేశారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిని 52 కోట్ల రూపాయలతో 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసుకోవడం జరిగిందని, త్వరలోనే స్కానింగ్, ఎంఆర్ఐ మిషన్లు అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. పెద్దపల్లి కూరగాయల మార్కెట్ పక్కన ఉన్న వెటర్నరీ హాస్పిటల్ను వ్యవసాయ మార్కెట్ ఆవరణలోకి తరలించడం జరుగుతుందని, కూరగాయల మార్కెట్ను ఇక్కడ అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో మెడికల్ కాలేజీ, కమిషనరేట్ రామగుండం తరలిపోయాయని, ఇక నుండి ఏవి పోవని రామగిరి శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పేరుతో పెద్దపల్లి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పడుతుందని హామీ ఇచ్చారు.
పెద్దపల్లిలో ఏం చేయాలో చేద్దాం రాబోయే 4 ఏళ్ళ. ఇలా కోర్టు మా తమ్ముడు అడ్వకేట్ సార్ కోర్టు శాంక్షన్ ఇయ్యలే, కోర్టు ఇస్తాం మీకు, మా ఇబ్రాహిం తెలిసిన ఆ పార్టీలో మేడం. అయితే కోర్టు ఇలే, కోర్టు ఇస్తాం, మాకు మీరు ల్యాండ్ అలాట్ చేయండి పెద్దపల్లి అని చెప్పి అడిగాను. అదే అప్పటి కోర్టు శాంక్షన్ అయింది. నాకు తెలియదు, నేను కూడా కోర్టు శాంక్షన్ అయింది. తీరని ఎమ్మెల్యే వచ్చాక కాగితాలు ఎందుకు రాస్తే ఎక్కడ కోర్టు ఏమైనా రాలంటే కోర్టు మంచిదైందన్న ల్యాండ్ అలాట్ అడిగింది. ల్యాండ్ అలాట్కే ఇంత పెద్ద కథ చేసింది, ల్యాండ్ అలాట్మెంట్కే ఇంత పెద్ద కథ చేసింది, గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇవాళ ల్యాండ్ అలాట్ చేసినాం. మన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ నెల రోజుల కింద పెద్దపల్లి జిల్లా కోర్టుకు 81 కోట్లతోనే కోర్టు జీవో వెళ్ళింది పెద్దపల్లి కోర్టు. దాన్ని కూడా పెద్దపల్లి పరిసర ప్రాంతాలలో పెడతాం కోర్టును. గతంలో లేక కర్ణాటక ఎక్కడో ఇంకో నియోజకవర్గంలో ఎక్కడో అంత దుర్మార్గం కాదు విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కట్టకపోతే మొత్తమే కట్టం పెద్దపల్లి నేరము అంతే తప్ప పెద్దపల్లి కట్టిన కోర్టు పెద్దపల్లి ఉంటుంది. తర్వాత 50 పడకల ఆసుపత్రి, నేను ఎమ్మెల్యే అయిన రోజు 30 పడకల ఆసుపత్రి ఉండేది. 30 పడకల ఆసుపత్రి ఉంటే నగర పంచాయతీ అయినాక 50 పడకలకు అప్గ్రేడ్ అయింది నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు. అప్పటి నుంచి మళ్ళీ నేను ఎమ్మెల్యే గెలిచేవారు ఈ 10 ఏళ్ళు అట్లే ఉండదు. అప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చేస్తున్నాం పెద్దపల్లి. సూపర్ కాదు కదా, ఒక్క బెడ్ పెంచలే, ఒక్క బెడ్ పెంచలే, హాస్పిటల్లో అడిషనల్ బెడ్ పెంచలే. ఇవాళ మళ్ళీ 52 కోట్లతోని నూతన హాస్పిటల్ భవనం 100 పడకల ఆసుపత్రి దాన్ని అప్గ్రేడ్ చేసి దాంతోనే డాక్టర్లు పెరుగుతారు, నర్సులు పెరుగుతారు. తర్వాత దాంట్లో ఎంఆర్ఐ కూడా ఇక్కడే పెడతాం. కొత్త హాస్పిటల్ నిర్మాణం జరిగిన తర్వాత దాదాపు 1 ఇయర్లో కంప్లీట్ అవుతుందని అనుకుంటానా. రాబోయే సంవత్సర కాలంలో పూర్తి చేసుకొని స్కానింగ్ మిషన్, ఎంఆర్ఐ మిషన్ కూడా ఇక్కడ పెడతాం. ఫ్రీగా ఎంఆర్ఐ స్కానింగ్ చేసేటటువంటి ఏర్పాటు ఇక్కడ చేస్తాం.
పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కమల్ కిషోర్ శారడా, ప్రధాన కార్యదర్శి సయ్యద్ మస్రత్, ఉపాధ్యక్షులు మాడూరి వినోద్ కుమార్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో ట్రేడ్ లైసెన్స్ ఫీజు పెంచిన సమయంలో వ్యాపార వాణిజ్యవేత్తలకు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అందించిన సహకారాన్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా వారు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే Peddapalli chamber of commerce welfare society భవనానికి స్థలం ఇప్పించాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు.
గౌరవ ఎమ్మెల్యే గారు అధికారంలో లేకపోయినా మన గురించి ట్రేడ్ లైసెన్స్ గురించి 2022లో మన గురించి చాలా సహకారాలు అందించి మన ట్రేడ్ లైసెన్స్ గురించి దాదాపు 1000 రూపాయలు ఉన్న ట్రేడ్ లైసెన్స్ 10,000 20,000 వరకు పోయింది. అటువంటిది మన అందరికీ సపోర్ట్ చేసి ట్రేడ్ లైసెన్స్ తగ్గించడం జరిగింది. మరి పెద్దపల్లిలో బస్ స్టాండ్ కల దాదాపు 50 సంవత్సరాల కల అది ఇవాళ ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తి కావస్తుంది. పెద్దపల్లి ట్రాఫిక్ సమస్య ఉంది, ఇంతకుముందు కూడా మీకు చెప్పడం జరిగింది. మన వెజిటబుల్ మార్కెట్ ఉంది, దాదాపు అది 3 ఎకరాల పైన స్థలం ఉంది సార్. దాంట్లో మన చిరు వ్యాపారులు దాదాపు వాళ్ళు తాత ముత్తాతల కాడి నుంచి అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. అక్కడ కనుక సెల్లార్ పార్కింగ్ దాదాపు 2 ఫ్లోర్లు వాళ్ళకు కూడా చిరకాలం వాళ్ళ దుకాణాలు అయిపోతాయి. కింద పార్కింగ్ దాదాపు ఎట్ ఏ టైం 100 నుంచి 150 బండ్ల పార్కింగ్ కొరకు సమస్య తీరుతుంది. ఇటు బ్యాంక్ కానివ్వండి, జెండా నుంచి వచ్చే వ్యాపారస్తులకు పార్కింగ్ సమస్య తీరుతుంది. చాలా మటుకు పార్కింగ్ సమస్య తీరుతుంది. 3 వైపులా రోడ్డు ఉంది. దాన్ని ఎమ్మెల్యే గారు గమనించి చేస్తే వారి హయాంలో అభివృద్ధి అయితే చాలా బాగుంటుంది. మార్కెట్ కూడా డెవలప్ అవుతుంది, ఊరు కూడా డెవలప్ అవుతుంది.
కేవలం ట్రేడ్ లైసెన్స్ గురించి మాకందరికైనా నట్టేట ముంచుడు. దానికి మనం మద్దతుగా ఎమ్మెల్యే విజయన్న గారు అప్పుడు ఎమ్మెల్యే లేకపోయినా కూడా మన అందరితో నుండి మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు కానీ మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ విజయన్న గారి నాయకత్వంలో 1కి 10 సార్లు జిల్లా కలెక్టర్ కలిసి అప్పుడు ఆ ట్రేడ్ లైసెన్స్ విషయంలో ఉద్యమం చేయబట్టి ఈరోజు చాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పడినదని నేను జ్ఞాపకం చేసుకుంటూ, అన్న మీరు మాకు అప్పుడు మద్దతు ఇచ్చినాం, మీకు కూడా పెద్దపల్లి వ్యాపార సంస్థలు కూడా మన టౌన్లో అఖండ మెజార్టీ ఇచ్చినాం. పార్టీలకు అతీతంగా ఎవరు చేసినా కూడా అన్న మేము విద్యన్న కొట్టేస్తున్నాం అన్నారు. అప్పుడు దాదాపు 6,005 ఓట్లు మాకు పెద్దపల్లి టౌన్లో అన్న విజయరమణారావు గారికి మన అందరం ప్రయత్నం చేసినాం. దాదాపు మనం ఓట్లు వేస్తే అన్నకు 6,000 మెజార్టీ వచ్చిందని కూడా అన్నగారికి నేను మరోసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఒక 1 ఇయర్ లోపు పెద్దపల్లి నియోజకవర్గంలో 1000 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందంటే కేవలం విజయనగరే దక్కింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మా చిన్నప్పుడు వింటూ ఉండే శ్రీపాదరావు గారు ఆర్టీసీ డిపో మందరికి తీసుకుపోయినని అంటా ఉండే, కానీ ఆ డిపోను మా అదృష్టం ఇంకోటి కూడా ఏంటంటే ఇలా చాంబర్ ఆఫ్ కామర్స్ ఆఫీస్ కూడా అన్నగారి నాయకత్వంలో ప్రారంభోత్సవం చేసుకునేది కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలా పెద్దపల్లికి బైపాస్ చేసిన ఘనత కూడా గౌరవ చింతకుంట విజయరమణారావుకి దక్కిందని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే అభివృద్ధి అనేది ఒక చిన్న చిన్న రోడ్ చేసినాం, డ్రైనేజ్ చేసినాం కాదు, పెద్దపల్లికి శాశ్వతంగా అభివృద్ధి చేసిన నాయకుడు ఎవరంటే విజయన్న అని మనం సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. పెద్దపల్లి మున్సిపల్ లెక్క ప్రకారంగా 5,578 షాపులున్నాయి. దానికి ఇప్పుడు దాదాపు 35 అసోసియేషన్లు రంగా నడుస్తున్నాయి. ఇంకా 35 నుంచి 40 అసోసియేషన్లు మేము కార్యవర్గాలు వేసుకోవడం ఉన్నది. ఈ చాంబర్ ఆఫ్ కామర్స్ అనేది ఒక తల్లిదండ్రులు లాంటిది కాబట్టి మాకు ఒక ఆఫీసు స్థలము, మరి ఆఫీసు 30-40 లక్షలు కేటాయించి ఈ రకంగా బిల్డింగ్ వేసి ఇవ్వాల్సిందిగా నేను సభాముఖంగా అన్నగారికి విన్నవిస్తున్నాను.
బస్ డిపో ఏ విధంగా అయితే కలగా పెద్దపల్లి ప్రజలకు నిలిచిపోయిందో, వ్యాపారస్తులందరికీ కూడా చాంబర్ ఆఫ్ కామర్స్ అనేది కలగానే మిగిలిపోయింది. ఎందుకంటే రామూర్తి గారి ఆధ్వర్యంలో, జగోడియా గారి ఆధ్వర్యంలో చాలాసార్లు సమావేశాలు నిర్వహించడం జరిగింది. అప్పుడు కార్యరూపణ దాల్చలేదు. ఎందుకంటే వివిధ అంతర్గత కారణాలతోటి అప్పుడు చాంబర్ ఆఫ్ కామర్స్ అనేది ఏర్పడడం జరగలేదు. ఈ చాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పడడానికి మన ప్రియతమ నాయకులు, మన గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో గత ఫిబ్రవరిలో మనము ఈ చాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి మనకు అంతకుముందు కూడా తను ఎమ్మెల్యే లేకుండా కూడా మనకు ట్రేడ్ లైసెన్స్ విషయంలో కానీ మరియు ఇతర వ్యాపారక సంబంధాలలో ఎలాంటి ఇబ్బందులున్నా అన్నాని ఫోన్ చేయగానే తను ఎక్కడున్నా కూడా మనకు స్పందించి మన పక్షాన పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితంగానే ఈరోజు మనందరం ఐక్యంగా ఉండి మనకు ఒక నాయకుడు ఉన్నాడు, మనకు ఒక ధైర్యంగా ఉన్నాడు అనే ఉద్దేశంతో అన్నగారికి మనందరము మద్దతు తెలిపి మనము అన్నను గెలిపించుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి వ్యవసాయ market chairperson Eerla Swaroopa, Peddapalli chamber of commerce welfare association కోశాధికారి Komuravelli Jayaprakash, joint secretary Porandla Parameshwar, executive member Jakke Srinivas, Gangula Ravi, Jugyala Narasingarao, Unukonda Prakash, Syed Baba, Katta Sadanandam, Battula Ramesh, Satish తదితరులు.